హైదరాబాద్లో చిన్నారులను విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 16 మంది చిన్నారులను మేడిపల్లి పోలీసులు కాపాడారు. సేవ్ చేసిన చిన్నారుల్లో ఇతర రాష్ట్రాల చిన్నారులు కూడా ఉన్నట్లు గుర్తించారు. ఇటీవల మేడిపల్లిలోని చిన్నారి విక్రయంతో ముఠా ఆగడాలు బయటపడ్డాయి. మొత్తం 16 మంది చిన్నారులను ఈ ముఠా విక్రయించినట్లు గుర్తించారు. పిర్జాదిగూడలో 4.5 లక్షలకు శిశువును ఆర్ఎంపీ శోభారాణి విక్రయించారు. ఆర్ఎంపీ ఆమెకు సహకరించిన మరో ఇద్దరిని ఇటీవల పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో చిన్నారులను విక్రయిస్తున్న అంతరాష్ట్ర ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 16 మంది చిన్నారులను మేడిపల్లి పోలీసులు కాపాడారు. సేవ్ చేసిన చిన్నారుల్లో ఇతర రాష్ట్రాల చిన్నారులు కూడా ఉన్నట్లు గుర్తించారు. ఇటీవల మేడిపల్లిలోని చిన్నారి విక్రయంతో ముఠా ఆగడాలు బయటపడ్డాయి. మొత్తం 16 మంది చిన్నారులను ఈ ముఠా విక్రయించినట్లు గుర్తించారు. పిర్జాదిగూడలో 4.5 లక్షలకు శిశువును ఆర్ఎంపీ శోభారాణి విక్రయించారు. ఆర్ఎంపీ ఆమెకు సహకరించిన మరో ఇద్దరిని ఇటీవల పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో చిన్నారులను విక్రయిస్తున్న అంతరాష్ట్ర ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి 16 మంది చిన్నారులను మేడిపల్లి పోలీసులు కాపాడారు. సేవ్ చేసిన చిన్నారుల్లో ఇతర రాష్ట్రాల చిన్నారులు కూడా ఉన్నట్లు గుర్తించారు. ఇటీవల మేడిపల్లిలోని చిన్నారి విక్రయంతో ముఠా ఆగడాలు బయటపడ్డాయి. మొత్తం 16 మంది చిన్నారులను ఈ ముఠా విక్రయించినట్లు గుర్తించారు. పిర్జాదిగూడలో 4.5 లక్షలకు శిశువును ఆర్ఎంపీ శోభారాణి విక్రయించారు. ఆర్ఎంపీ ఆమెకు సహకరించిన మరో ఇద్దరిని ఇటీవల పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి మా input editor Srikanth phone line ద్వారా అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Yes Sudhatri, good afternoon. So మొత్తానికి అంటే ఒక బిగ్ బ్రేకింగ్ అని చెప్పాలి. చిన్నపిల్లలు ఈ మధ్య కాలంలో మిస్ అవుతున్నటువంటి సంఘటనలు మనం తెలుగు రాష్ట్రాల్లో చూస్తూనే ఉన్నాం. మరి దీంట్లో భాగంగా అంతరాష్ట్ర ముఠ రాష్ట్రంలో పర్యటిస్తోంది. పిల్లల్ని ఎత్తుకెళ్లేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. కొంతమంది ఎత్తుకెళ్లినటువంటి పిల్లల్ని కూడా ఈ రోజు పోలీసులు పట్టుకోవడం జరిగింది. సో మేడ్చల్ జిల్లా మేడ్పల్లి పిఎస్ పరిధిలో ఏదైతే పిర్జాదిగూడ ఉందో ఈ నెల 22వ తేదీ రోజు పిల్లల్ని విక్రయిస్తున్నటువంటి ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ ముఠాకున్నటువంటి మూలాలు మొత్తం కూడా బయటికి తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఢిల్లీలో ఉంటారు ఈ ముఠా అంతా. సో ఆంధ్రప్రదేశ్ లోని విజయవాడ, గుంటూరు ప్రాంతాలకు ఇతర ప్రాంతాల నుండి పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నట్లు, విక్రయాలు జరుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు. సో దేశం మొత్తం మీద ఎక్కడెక్కడి నుంచి పిల్లల్ని తీసుకొచ్చారు, వీళ్ళకు ఎవరు సపోర్ట్ చేశారు, హాస్పిటల్ నుంచి తీసుకొచ్చారా లేదంటే కిడ్నాప్ చేసి తీసుకొచ్చారా, ఈ పిల్లలకు సంబంధించినటువంటి మూలాలను కూడా పోలీసులు వెతికేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇక గుంటూరు జిల్లా చూసుకుంటే కనుక నర్సరావుపేటలో 23 రోజుల ఒక బాలికను, అంటే పసికందు, ఇంకా తల్లి పొత్తిళ్లలో ఉన్నటువంటి పసికందును 2.5 లక్షల రూపాయలకు అమ్ముకుంటూ, అంటే అమ్మకాలు జరుపుతుంటే మేడ్చల్ జిల్లా పోలీసులు పట్టుకున్నారు, మేడిపల్లి పోలీసులు పట్టుకున్నారు. ఈ ముఠా దగ్గర నుంచి ఇప్పటి వరకు అంటే పసికూనల్ని కనీసం రోజులు నిండినటువంటి పిల్లల మొదలు 5 సంవత్సరాలు 4 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా గుర్తిస్తున్నారు. సో వీళ్ళ దగ్గర నుంచి ఇప్పటి వరకు 16 మంది చిన్నారులను పోలీసులు సురక్షితంగా రక్షించారు. వాళ్ళని తీసుకున్నారు, వాళ్ళని ఇప్పటికే సేఫ్ హోమ్ కి తరలించారు. బట్ ఇట్లా నేపథ్యంలో ఇంకా ఎంతమంది పిల్లల్ని వీళ్ళు కిడ్నాప్ చేశారు, ఎంతమంది పిల్లల్ని అమ్మకాలు జరిపారు, అసలు వీళ్ళకు ఎక్కడి నుంచి సోర్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ లోంచి, గవర్నమెంట్ హాస్పిటల్స్ లోంచి ఎవరైతే ఆ వైద్య సిబ్బంది ఉంటారో వాళ్ళు ఎంతవరకు సపోర్ట్ చేశారు, పేద పిల్లల్ని అపహరించి వీళ్ళు ఈ ముఠా ఏదైతే ఉందో పేద నిరుపేద వాళ్ళు ఉన్నట్టు వాళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్లి విక్రయాలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. సో వీళ్ళకి సంబంధించి కొంతమంది ఆర్ఎంపీల సపోర్ట్ కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. సో వాళ్ళని కూడా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలో కూడా అంటే గత లాస్ట్ వీక్ లో చూసుకుంటే కనుక మేడిపల్లి పోలీస్ స్టేషన్ లో పరిధిలో ఒక చిన్నారిని అమ్ముతుంటే, అంటే అమ్మకం జరుపుతుంటే పోలీసులు లైవ్ లో పట్టుకున్నారు. సో ఈ కేసు ఒక్కటి ఆధారంగా లింక్ చేస్తే ఎంతమంది చిన్నారులని వీళ్ళు అపహరించారు, ఎంతమంది చిన్నారులను విక్రయించారు, ఎక్కడి నుంచి ఇదంతా సాగుతోంది అన్నది మాత్రం గుర్తుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో మొత్తానికి ముఠానైతే పట్టుకున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను కూడా సో ఈ రోజు మధ్యాహ్నం రాచకొండ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పే అవకాశం ఉంది. ఓవరాల్ గా వీళ్ళు ఢిల్లీలో ఉంటూ ఈ ముఠా దేశవ్యాప్తంగా తిరుగుతున్నారా, ఎంతమంది ఉన్నారు ఈ ముఠా కింద అన్నది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చిన్న పిల్లలు ఎంతమంది అపహరించారు, ఎంతమంది విక్రయాలు జరిపారు, వీళ్ళ పేరెంట్స్ ఎవరు అన్నది మాత్రం ఈ గుట్టు రట్టు చేసేటువంటి ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు.
Right, thank you Srikanth.